బుల్లితెరను ఏలే సినిమా యాంకర్ ఎవరంటే మనందరికీ గుర్తొచ్చే పేరు suma kanakala గారు. సో ఈ మధ్య కాలంలో అనుకున్నంత స్థాయిలో ఈమె షోలలో కనిపించట్లేదు. కేవలం ప్రీ రిలీజ్ ఈవెంట్స్ లో మాత్రమే కనిపిస్తుంది. అసలు సుమకి షోలు తగ్గిపోయినాయా? ఆమె భర్త rajeev kanakala చెప్పినటువంటి సెన్సేషనల్ విషయాలు. rajeev kanakala, సుమ ఇద్దరు బుల్లితెరపై ఎంతో పేరు తెచ్చుకున్న జంట. ప్రస్తుతం రాజీవ్ సినిమాలతో బిజీగా ఉంటే సుమ టీవీ ప్రోగ్రామ్స్ తో పాటు సినిమా ఈవెంట్స్ కి హోస్ట్ గా చేస్తూ బిజీగా ఉన్నారు. అయితే ఈ మధ్య సుమ పెద్దగా టీవీ ప్రోగ్రామ్స్ లో కనిపించట్లేదు. అందుకు కారణం ఏంటో రాజీవ్ ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. రాజీవ్ సుమ జంట ఇద్దరు తమ కెరియర్ లో బిజీగా ఉన్నారు. రాజీవ్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా వరుస సినిమాలు చేస్తున్నారు. ఇక సుమ టీవీ ప్రోగ్రామ్స్ తో పాటు సినిమా ఈవెంట్స్ ఏవి జరిగినా అక్కడ ఖచ్చితంగా ఉంటారు. అయితే సుమ ఈ మధ్య టీవీ ప్రోగ్రామ్స్ బాగా తగ్గించేశారు. సుమ అడ్డా తప్ప వేరే ప్రోగ్రామ్స్ లో కనిపించడం లేదు. అవకాశాలు తగ్గిపోయాయా లేక కావాలని తగ్గించుకున్నారా అనే డౌట్ లో చాలా మంది నుంచి వచ్చింది. ఇదే విషయంపై రాజీవ్ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడారు. కొన్ని క్లిష్ట పరిస్థితుల్లో సైతం తాము ప్రోగ్రామ్స్ ఎలా చేసేవారో కూడా గుర్తు చేసుకున్నారు. సుమా ప్రోగ్రామ్స్ కావాలని తగ్గించుకున్నారట. సుమా అడ్డా ప్రోగ్రామ్ తో పాటు సినిమా రిలీజ్ ఈవెంట్స్ చేస్తున్నారట. అందుకు కారణం తన సొంత ఛానల్ సుమ కోసం ప్రత్యేక కార్యక్రమాలు చేయడంలో బిజీగా ఉన్నారట. ఈ విషయాన్నే రాజీవ్ చెప్పుకొచ్చాడు. వరుస ప్రోగ్రామ్స్ చేస్తూ బిజీగా ఉన్న సమయంలో కూడా సుమ ఇల్లు పిల్లల విషయంలో అశ్రద్ధ చూపించలేదని, ఎట్టి పరిస్థితుల్లో సాయంత్రానికి ఇంటికి వచ్చి వారికి టైం కేటాయించేవారని రాజీవ్ చెప్పుకొచ్చారు. సుమ తండ్రి చనిపోయిన బాధలో ఉన్న సందర్భంలో కూడా తాము ప్రొడ్యూస్ చేసిన లక్కు కిక్కు ప్రోగ్రామ్ కి సుమ ఎపిసోడ్ చేశారని గుర్తు చేసుకున్నారు రాజు. ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా ఆర్టిస్టుల జీవితాలు ఇలానే ఉంటాయని చెప్పుకొచ్చారు. మొత్తానికి సుమ బయట ప్రోగ్రామ్స్ కాస్త తగ్గించుకొని సొంత ఛానల్ కోసం కష్టపడుతున్నారట.